Hi friends, welcome to my channel. S B I నుండి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా tenth class అర్హత ఉంటే సరిపోతుంది. అంటే మీకు tenth class certificate ఉంటే చాలండి. ఇది మీకు నెలకి ఇరవై వేల వరకు సంపాదించుకోవచ్చు. దీనికి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మనకి తెలుగు భాష వస్తే సరిపోతుంది. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అండి. అంటే పర్మనెంట్గా మనం ఇంటి నుండే పని చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot S B I life L I F E dot co dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి, చూద్దాము. కిందికి స్క్రోల్ చేశాక Sbi Life అని ఉంది కదా, దాని పక్కన కెరీర్స్ అని ఉంది చూడండి, అది క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఇలా ఓపెన్ అవుతుంది. కెరీర్స్లో ఇక్కడ చూడండి, join us as an advisor. ఇప్పుడు మనకు కావాల్సిన నోటిఫికేషన్ కూడా ఇదే అన్నమాట. ఇది ప్రొసీడ్ అని క్లిక్ చేస్తే ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇదేంటంటే become an insurance advisor with S B I Life అని అడుగుతున్నారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ జాబ్ డీటెయిల్స్ గురించి. If you are looking for a rewarding career that gives you the opportunity to grow, flexibility to manage your time and the satisfaction of empowering people to achieve their dreams, then join us as an insurance advisor. So మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనల్ని కూడా జాయిన్ అవ్వమని చెప్తున్నారు ఇన్సూరెన్స్ అడ్వైజర్గా. ఈ డీటెయిల్స్ అన్నీ ఏంటో చూద్దాం friends. Why become an insurance advisor అంటే వాళ్ళే ఇచ్చారు కొన్ని, చూద్దాము. అది ఎందుకు అంటే అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్. అంటే ఏంటంటే మనము వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి అన్లిమిటెడ్ ఎర్నింగ్స్, అంటే మనకు ఓపిక ఉన్నంతకాలం ఎర్న్ చేసుకోవచ్చు. No investment of capital required, మనం రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. A chance to be your own boss, అంటే మనకి మనమే బాస్గా ఉండొచ్చు, ఎవరి కింద వర్క్ చేయాల్సిన అవసరం లేదని. And enjoy flexibility in working work timings, అంటే ఏంటంటే మనకి ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉందో ఆ టైంలో మనం వర్క్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, అందుకని అనమాట. A chance to make a real difference by helping people achieve their financial goals, అంటే ఏంటంటే మనం ఇప్పుడు దీనివల్ల అడ్వైస్ చేయడం వల్ల ఏంటంటే వేరే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో మనకి అవకాశం వస్తుంది అలా హెల్ప్ చేయడానికి అనేసి చెప్తున్నారనమాట.
Next, why S B I life insurance అంటే ఎందుకు ఇది SBI లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలి అనే దానికి వీళ్ళు ఇస్తున్నారు. Innovative, easy to explain products. So ఇది మనము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందంటున్నారు, ఇన్నోవేటివ్ అంటున్నారు. And attractive remuneration and rewards, అంటే రెమ్యూనరేషన్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది అండ్ రివార్డ్స్ కూడా ఉంటాయి అంటున్నారు. Well defined career growth plan. So career growth కూడా మంచిగా చాలా బాగుంటుందని చెప్తున్నారు. Strong pan India support of eight hundred plus branches. ఎస్బీఐలో మనకి తెలుసండి చాలా బ్రాంచెస్ ఉన్నాయని. సో పాన్ ఇండియా లెవెల్లో మీకు ఎయిట్ హండ్రెడ్ బ్రాంచెస్ ఎక్కువ, దానికంటే ఎక్కువే ఉన్నాయని చెప్తున్నారు. Regular comprehensive training and mentoring sessions. మనకి రెగ్యులర్గా కాంప్రహెన్సివ్ ట్రైనింగ్ ఉంటుందంట. అలాగే మెంటరింగ్ సెషన్స్ అంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఈ ఈ సెషన్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. Who can apply? ఎవరు అప్లై చేసుకోవచ్చు? Anyone with ambition and a genuine interest in helping others can apply. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు జెన్యున్గా మనకి మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము చేయాలి అండ్ దేనికోసం అంటే వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అన్న కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే applicant can be a business man, distributor or financial products, housewives etcetera. అంటే ఎవరైనా కూడా, అంటే జాబ్ చేసేవాళ్ళు చేసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. He or she should be minimum eighteenth year of age at the time of application. మనం అప్లై చేసే వరకు మనకి టైం ఏజ్ ఎంత ఉండాలంటే ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఏజ్ అయితే ఉండాలన్నమాట. He or she should have passed tenth standard or equivalent examination from a recognized board or institution. మనం అనుకున్నాం కదా tenth class బేసిస్ అని, సో tenth class compulsory ఉండాలి మనకి. టెన్త్ ఉంటే సరిపోతుందండి. దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే కిందనే డీటెయిల్స్ ఇచ్చారు, చూద్దాము. Fill in the details below and submit your application to join us as an advisor. So ఇక్కడ చూద్దాము. First Mister, Missus or doctor ఇవి సెలెక్ట్ చేసుకోవాలి మీరు. ఫుల్ నేమ్ అయితే ఇవ్వాలి మీది, అంటే ఇనీషియల్తో సహా ఇవ్వాలన్నమాట. ఈమెయిల్ ఐడి అయితే మెన్షన్ చేయాలి, అడ్రస్ ఒకటి మెన్షన్ చేయాలి, తర్వాత పిన్ కోడ్ ఇవ్వాలి. ఆఫీస్ ఫోన్ అవసరం లేదు, రెసిడెన్స్ అవసరం లేదండి. మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. అండ్ ఇక్కడ స్టేట్ సెలెక్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. మనకి ఏ స్టేట్ అయితే ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. సో ఈ విధంగా స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోండి ఏదైనా సరే. సిటీ, ఇప్పుడు మీరు ఏ సిటీలో ఉంటున్నారు, హైదరాబాదా, విజయవాడ, ఎలా ఏ సిటీ అయితే ఆ సిటీ ఇవ్వాలి. ఇక్కడ ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఇచ్చారు, అది మీరు ఫిల్ చేయాలన్నమాట.
Five plus six eleven కాబట్టి ఇక్కడ లెవెన్ అని మెన్షన్ చేయాలి. ఇక్కడ మీకు సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ సబ్మిట్ అని క్లిక్ చేస్తే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఏమని వస్తుందంటే మీరు you have successfully applied అని వస్తుంది. అండ్ మీకు అప్లై చేసిన తర్వాత విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు కాల్ అయితే వస్తుంది Sbi నుంచి. సో దాని ద్వారా మీకు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ఈ విధంగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.